తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఉద్యమం స్టార్ట్ అయితే కాబోతోంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. కార్యాచరణ కోసం సంఘాలు రాష్ట్ర పూర్వ నేతలతో కమిటీ కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికుల సమస్యల పరిష్కారానికి ఐక్య కార్యాచరణ ఉద్యమాన్ని చేపడతామని వివిధ సంఘాల పూర్వ నేతల సమన్వయ కమిటీ తెలిపింది. మాజీ మంత్రి, టీజీఓల మాజీ చైర్మన్ వి శ్రీనివాస్ గౌడ్, టీఎన్జీఓల మాజీ అధ్యక్షుడు దేవి ప్రసాద్, కారం రవీందర్ రెడ్డి, మామిళ్ళ రాజేందర్, మాజీ ప్రధాన కార్యదర్శి హమీద్, ఉపాధ్యక్షుడు హసన్, తెలంగాణ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు విఠల్, ఉద్యోగుల సంఘం చైర్మన్ పద్మాచారి, రెవెన్యూ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు శివశంకర్, పిఆర్టీయు మాజీ నేత మాజీ ఎమ్మెల్యే పాతూరి సుధాకర్ రెడ్డి తదితరులు అయితే హైదరాబాద్లో సమావేశమై పలు అంశాలు చర్చించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ముందుండి కీలక పాత్ర పోషించిన అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులను గౌరవించి వారి సమస్యలను పరిష్కరించడం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అని ఆ సందర్భంగా అయితే వారు పేర్కొన్నారు. ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలకు గౌరవించకుండా ఆత్మగౌరవం దెబ్బతీసేలా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడాన్ని తాము ఖండిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకుని ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో భాగంగా ఉన్న సంఘాలను సమన్వయం చేసుకుని కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో వివిధ సంఘాల నేతలు, మిగిలిన వారందరూ పాల్గొన్నారు. సో యాక్షన్ ప్లాన్ అయితే స్టార్ట్ అయితే కాబోతుంది అనమాట. మొత్తం ఉద్యోగుల సమస్యలు అన్నిటికి సంబంధించి కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.